అంటే బెస్ట్ సార్ సర్జరీ

మార్పులు ఎంత చెప్పినా ఎన్ని రకాలుగా మనం ఎన్ని ఎన్ని యుద్ధాలు చేస్తున్న ముగ్గురు వ్యాధులు ప్రతి ఇంట్లో కనీసం ఇద్దరు ముగ్గురికి ఏది ఎలాగైతే ఉంటుందో అలాగే క్యాన్సర్ అనేది కూడా ఊళ్ళో కూడా ఒక హాస్పిటల్ ఉంటుంది అని అంటే క్యాన్సర్ యొక్క పేషెంట్స్ ఎంత మంది ఆనందదాయకం ఈ ఈ కార్యక్రమంలో నేను కోరేది పబ్లిక్ ని ఒకటే ప్రతి ఒక్కరు కూడా వారంతట కళ్ళు అదే విధంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ పిఎస్సీ లో అన్నిట్ల వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను పరీక్ష చేయించుకుని ఒకటి ఎన్సీ కి సంబంధించి ఈ రోజు నుండి ద్వారా నిర్ధారణ అయితే ఇక్కడ మనకి రెండు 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 అని పని కీమోథెరపీ కానీ సర్జికల్ ఉచితంగా చేసి క్రమం కప్పని ఆరోగ్య పరీక్షలు ఆరోగ్యంగా నియమం కోసం శ్రమవంతం టీకాలు మానసిక శుభ్రత ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి గారు ఇవాళ వారి జన్మదినం హ్యాపీ బర్త్డే టు యూ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీకి వారి పుట్టినరోజుగా ఒక మంచి కార్యక్రమాన్ని పథకాన్ని కూడా ప్రారంభం చేయాలనే ఉద్దేశంతో స్వస్థ నాళి సశక్తి పరిహార అభిమానాన్ని ఒక కొత్త స్కీముని లాంచ్ చేశారు మన గౌరవ ముఖ్యమంత్రి వారే ఒకటే చెప్తుంటారు ఉన్నప్పుడు కూడా కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత సేనేషు రంభ అంటే స్త్రీ గురించి ఆ విధంగా కవులు వర్ణించుంటే వారు చేస్తున్న సాహసాలు కార్యక్రమాలు ఎటువంటి అనేది కూడా మనం ముందు ముందు చూస్తున్నాం ఇప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా ఒక ఇంటికి ఒక స్త్రీ శక్తివంతురాలైతే పిల్లల్ని కూడా చదివించుకుంటూ భర్తను కూడా ఒక మంచి ఉద్యోగానికి ఒక పోషించుకునే మార్గానికి కూడా తీసుకెళ్ళి సమాజాన్నే అక్కడున్న లోకల్గా ఉండే సమాజాన్ని కూడా స్థానికంగా కూడా కాలనీలో వాటిలో ఉండేవాళ్ళు కూడా గట్టిగా కూడా వారిని అందరినీ కూడా కాపాడగలిగిన శక్తి ఉన్నది ఒక స్త్రీకి ఒకరికే ఉండేటప్పుడు అది గౌరవ ప్రధానమంత్రి గారైతే ఆయన పుట్టినరోజు ప్రారంభం నుంచి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని పదిహేను రోజుల వరకు కూడా పొడి కొనసాగించమని అంటే శక్తి ఎప్పుడు కూడా బలంగా ఉండాలి భారతదేశంలో అనేది ముఖ్యంగా కూడా తెలుపుకుంటూ అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి అయితే విశాఖపట్నంలో ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేస్తూ వస్తున్నారు ఎవరు చెప్పినా ఏది చెప్పినా కూడా ఆరోగ్యం అనేది ఎప్పుడు కూడా సంతోషమే సగం బలం అనేది అందరికీ తెలిసింది హెల్త్ ఈజ్ వెల్త్ అందువల్ల ఏంటంటే దాని కొరకు అవసరమైన పద్ధతులన్నీ ప్రభుత్వ ఏ ప్రైవేట్ ప్రైవేట్లో వెళ్ళాలంటే చాలా ఖరీదైపోయింది ఎక్స్పెన్సివ్ లవు ద మెడిసిన్ హాస్ బికమ్ సో ఎక్స్పెన్సివ్ ఈ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వెళ్ళి అన్నీ కూడా కష్టతరం కష్టతరమైనవి ఒక ఇంజక్షన్ ఇప్పుడే డాక్టర్లు గారు చెప్తున్నారు టీబీకి అయితే ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని రెండేలా ఇవన్నీ ప్రభుత్వాల వల్లే అవుతుంది దయచేసి మీరు అందరూ కూడా అన్ని కూడా ఉపయోగపెట్టుకోవాలి ప్రత్యేకంగా క్యాన్సర్ గురించి చెప్పాలంటేనే ఈరోజు మన శ్యామలరావు గారు ఇక్కడికి వచ్చి ఒంగోలులో ఈ జీజీహెచ్లో కూడా ప్రతి ప్రజంగా క్యాన్సర్ క్యాన్సర్ అనేది చాలా దుర్మార్గ జబ్బని తెలియకుండానే అది అందరినీ కూడా దహించి వేస్తూ ఉన్నది గౌరవ ప్రధానమంత్రి గారు ఈరోజు ప్రారంభిస్తున్నటువంటిది దేశంలో ఆల్మోస్ట్ అంటే వన్ బిలియన్ పాపులేషన్ ఉంటే అందులో సగం అండ్ ఆల్సో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది చిల్డ్రన్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది పాపులేషన్స్కి వర్తించేటువంటి కార్యక్రమం ఇది స్వస్థ నారి అంటే ఇప్పుడు మీరు స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ అని చెప్పి మీరు విలేజ్లోకి వెళ్తారు నేను మీ మగమెంట చూడటం తప్ప నాకు ఇవేదేం లేదు బికాజ్ ఐ డోంట్ అలాగమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతాం సో ఫస్ట్ మీకు చాలామందికి దీని యొక్క అర్థమైతే మాత్రం కంపల్సరీ మీకు తెలిసి ఉండాలి అర్థమే ఆటోమేటిక్గా మెసేజ్ ఉంది అందులో స్వస్థ నారీ అంటే తర్వాత సశక్త పరివారం అంటే బలమైన కుటుంబం సో ఇంకేమి అమ్మా అమ్మ ఆరోగ్యమైనటువంటి మహిళ బలమైనటువంటి కుటుంబం దాట్ ఇట్ సెల్ఫ్ విజ్ ద మెసేజ్ నువ్వు ఆరోగ్యంగా ఉంటే నీ కుటుంబం బలంగా ఉంటుంది సో దిస్ ఈజ్ ద మెసేజ్ విచ్ వీ నీడ్ టు కమ్యూనికేట్ టు ఆల్ ది విమెన్స్ ఇన్ ది డిస్ట్రిక్ట్ ప్రతి మహిళకు కూడా ఇది వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి ఇది చాలామంది ఇందాక మేయర్ గారు చెప్పినట్టు చెప్పినట్లు స్త్రీలు ఎవరు కూడా జ్వరంన్నా చెప్పరు ఆరోగ్యం బాగోలేకపోయినా చెప్పరు ఏమున్నా కానీ వాళ్ళకున్న సమస్య చెప్పరు సరే పోతుందిలే అని అనుకుంటారు తర్వాత ఉన్న ఫైనాన్షియల్ అయితే తీసుకుంటారు ఇప్పటికే పిల్లలు చదివించుకోవాలా ఇది చేయాలా అది చేయాలా ఇంకా నాది కూడా చెప్తానా అని చెప్పేసి చాలా వాళ్ళంతా కూడా మనసులో పెట్టుకుంటారు సో ఏ రోజైతే అమ్మా నీకు ఇది ఏమీ అవసరం లేదు ఫ్రీగా గవర్నమెంట్ మీకు అన్ని మెడిసిన్స్ ఇస్తుంది మీకు స్క్రీనింగ్ చేస్తుంది మీకు కావాల్సిన సౌకర్యాలు అన్నీ చూస్తున్నా అన్నప్పుడు ఎస్ నాకు ఫ్రీగా ఉంది కాబట్టి పర్వాలేదు నేను ఓపెన్గానే నేను చెప్పగలను అనేది వాళ్ళు చెప్తాను రెండోది చాలామంది స్త్రీలకి సరే నాకు ఈ సమస్య ఉందని చెప్పాలని అంటే కనుక మనం ఒక్కోసారి అందుబాటులో ఉంటాం ఒక్కోసారి అందుబాటులో ఉండము కానీ గవర్నమెంట్ ప్రతి విలేజ్లోనూ కూడా ఆశా వర్కర్స్ పెట్టారు ఇంటింటికి వెళ్ళమని చెప్పేసి అన్నారు సో మనకి ఆ లాజిస్టిక్స్ ఇష్యూస్ అయితే లేవు సో ఎక్కడైనా అట్లాంటి ఇష్యూ ఉందంటే కనుక అది మన మన ప్రా ప్రాబ్లం ఇట్స్ నాట్ ది పబ్లిక్ ప్రాబ్లం సో ఐ రిక్వెస్ట్ ఆల్ ది నోడల్ ఆఫీసర్స్ ఆల్ ది హెల్త్ రిలేటెడ్ ఇన్ఛార్జ్ సూపర్వైజర్స్ ఎన్ష్యూర్ దాట్ యువర్ పీపుల్ హ్యావ్ బిన్ యునో అటెండెడ్ టు ద జాబ్ రెగ్యులర్లీ అండ్ ఎన్ష్యూర్ దాట్ ఎవ్రీ ఎంప్లాయీ షుల్డ్ నాట్ ద డోర్స్ ఆఫ్ ఈచ్ ఫ్యామిలీ అప్పుడే ఇదైతే కూడా మనకి సక్సెస్ అవుతుంది అట్ ద సేమ్ టైం మన జిల్లా కూడా మంచి జరుగుతుంది సో దయచేసి మనకు ఉన్నటువంటి పిహెచ్సిస్ అయితేనేమి తర్వాత యూపీహెచ్స్ అయితేనేమి విలేజ్ క్లినిక్లు అయితేనేమి ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ అబౌవ్ अलमोस्त 640, 650। आह हाँ यस आल्टोगेटर। हाँ 635। 635, 635 इज अ बिग नंबर। वी कैन डू मिराकल्स प्रोवाइडेड वी डेटरमाइंड। अभी तारीख निश्चित होगा तारीख जाता। ये देखो महीने का भार क्यों अलग-अलग स्टेट्स की सीधों से तारीख तो मेरे पास तो है। दिया नॉट तो बोला महीने का अंदर नहीं ब ప్రాంతం అంతా కూడా సంతోషంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా మన భారతదేశం అంతా కూడా ఇండియా లెవెల్లో అన్ని హాస్పిటల్స్ అన్నింటిలో ఈరోజు స్వస్థాని శ్రీశక్తి పరివార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఇప్పుడే మన ఊళ్ళో కూడా జీజిహెచ్లో మనం కూడా అన్ని కూడా వాతనం చేసి వచ్చాం రెండవ తారీఖు దాకా మన జిల్లాలో మహిళలందరూ కూడా ఈరోజు అన్ని అన్ని ప్రాంతాల్లో కేర్ తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది దానికి ప్రత్యేకించి డాక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉండేటట్టుగా ఘటన రెండో తారీఖు పాటు ప్రతి ఒక్క దానిలో ఈరోజు కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి మహిళలు మహిళలన్నీ కూడా ఎక్కువ క్యాన్సర్స్ కానీ అన్ని కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా చెక్ చేసుకునే విధంగా తెలియపరచండి